హెడ్ మాస్టర్ గారిని కలుద్దామని వచ్చాను ఆయన ఆయన రూమ్ లేరు క్లాస్ ఉన్నారా క్లాస్ కూడా లేరు నీ ఎదురుగా ఉన్నారు నేనే హెడ్ మాస్టర్ని నేను కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని నా పేరు రాము అండి నా పేరు నారదముని చూడు ఈ స్కూల్లో పిల్లలు మామూలు కాదు పరమ కంత్రీలు వాళ్ళని వదిలేసాం క్లాస్ అంతా జంత్ర మంత్ర చేసేస్తారు జాగ్రత్తగా చూసుకో అలాగే ఆల్ ద బెస్ట్ థ్యాంక్స్ అందరు బేడ్ బాయ్ కూర్చోండి రాయలెన్స్ సైలెన్స్ గుడ్ మార్నింగ్ కూర్చోండి నువ్వు కూర్చోలేదా ఓహో నేను మీ స్కూల్కి కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని నా పేరు వెరీ గుడ్ నా పేరు సాకేత్ రామ్ అందరూ రాము అని పిలుస్తారు నాకెవరు తిరుపతి లడ్డు అని పేరు పెట్టారు గాని చాలా మంచి పేరు పెట్టారు ఎందుకంటే తిరుపతి లడ్డు అంటే అందరికీ ఇష్టం అందరికీ ఇష్టమైన ఆ ప్రసాదం పేరు ఎవరు పెట్టారో ఒకసారి పైకి లేస్తే చూడాలని ఉంది నువ్వే నీ పేరేంటి రాంబాబు థ్యాంక్స్ చాలా మంచి పేరు పెట్టావు చదువుకునే రోజుల్లో ఇలా పెట్టి టీచర్స్ ని ఫ్రెండ్స్ ని పిల్లడం బానే ఉంటుంది నాకు తెలిసి మీలో మీరు కూడా ఇలా పిలుచుకుంటుంటారు అవునా అయితే తనకు కూడా ఓ పేరు పెట్టే ఉంటారు ఏంటి తన రాంబాబు అలా అయిపోయావు ఓ నీ విని అందరూ నవ్వుతున్నారని ఫీల్ అవుతున్నావా ఎదుటి వాళ్ళని ఏడ్పించడం గేల్ చేయడం మనకి సరదాగానే ఉంటుంది అదే మనం ఎవరైనా చేస్తే బాధగా ఉంటుంది అల్లరి చెయ్యాలి కానీ అల్లరితో వేరే వాళ్ళని బాధ పెట్టకూడదు సరేనా కూర్చో నాకు ఈరోజు ఫస్ట్ డే కాబట్టి పాఠం వద్దు పరిచయం చేసుకుందాం ఒక్కొక్కరు మీ పేరు చెప్పి తెలుగులో సామెత గాని పద్యం గాని సూక్తి గాని చెప్పండి ఫస్ట్ నువ్వు చెప్పు నా పేరు సుప్రియా నేను చెప్తానండి గోపురాలు కట్టేవాడు పైకెళ్తాడు గోతులు తీసేవాడు కిందికెళ్తాడు నా పేరు మోనికా అండి నేను సమి చెప్తాను కడుపు కూడి కేడుస్తే కొప్పు పూలకేడ్చింది నా పేరు పార్వతి నేను ఒక సూక్తి చెప్తాను మాట్లాడిన మాట జరిగిన కాలం వదిలిన బాణం వదులుకున్న అవకాశం తిరిగి రావు వెరీ గుడ్ చాలా బా చెప్పావు నెక్స్ట్ నా పేరు గాయత్రి నేను ఒక పద్యం చెప్తాను పట్టు పట్ట రాదు పట్టి విడువ రాదు పట్టనేని బిగయ పట్ట వలయు బట్టి విరుట కన్న బరగ చచ్చుట మేలు విశ్వదాభి రామ గుడ్ మీరు చెప్పండి శ్రీను పండు ఏంటి మీ నలుగురు చెప్పుకూచున్నారు పద్యమో సామెత ఏదో ఒకటి చెప్పండి అంటే విడివిడిగా కాకుండా ఒకేసారి కలిసి పాడండి పారుదాం అందులో మొదలెట్ల మొదలెట్టండి వన్ టూ త్రీ ఎరా కొబ్బరి తోటలో కాపు అంతా దింపేశారా దింపేసామండి సరే అలాగైతే రే పాలకొని నాగేశ్వరరావు ఫోన్ చేసి పట్టుకెళ్ళిపోమని చెప్పండి హలో

మాస్టర్ గారు రా ఆయన వెళ్దాం మాస్టర్ గారు మీరేంటి ఇక్కడ ఊరు చూద్దామని వచ్చాను మీ ఆడ చూసి ఆగిపోయాను చాలా బాడుతున్నారు ఎవరి దగ్గర నేర్చుకుంటున్నారు ఎవరి దగ్గర నేర్చుకోవట్లేదు మాస్టారు రోజు ఇలాగే మాకు మేమే ఆడుకుంటున్నాం మాస్టర్ అవును మాస్టర్ వెరీ గుడ్ ఎవరు కోచింగ్ లేకుండానే మీరు ఇలా ఆడుతున్నారంటే మీకు సరైన కోచింగ్ ఉంటే చాలా మంచి స్టేజ్కి వెళ్తారు మీకు ఫుట్బాల్ అంటే ఇష్టమా ఇష్టం కాదు ప్రాణం అయితే మీకు ఫుట్బాల్ ఆడడం వచ్చా సార్ వచ్చు ఆడతాను మీరు ఫుట్బాల్ ఆడతారా నువ్వు ఎందుకు ఇలా అంటున్నావో నాకు అర్థమైందిలే ఈ పర్సనాలిటీ చూసే కదా నేను ఫుట్బాల్ ఎలా ఆడతానని నీకు డౌట్ వచ్చింది ఇప్పుడు కాదు కానీ కాలేజ్ డేస్ లో చాలా బాగా ఆడేవాడిని అప్పుడు నాది ఈ పర్సనాలిటీ కాదులే మీరు మాతో నేను రాను గానీ మీరు ఆడండి మీరు ఎలా ఆడాలో చెప్తాను సరేనా జాతర ఏర్పాట్లు ఎంత వరకు వచ్చినాయండి అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనండి ఏమండి పూజారి గారు పూజకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనా పూర్తి సరే ఏమే భద్రం నీ లైటింగ్ సౌండింగ్ మైక్ సెట్ అన్ని కండిషన్లు ఉన్నాయి కదా ఊరేగింపు కావలసిన మార్క్స్ లైట్లతో సహా రెడీ సరే సరే ఎరా ప్రసాదం గుండెలు రెడీ చేసేవా చేసేసాండి అది చేసేవాళ్ళు తెలియదు ఇది ఎక్కువ చేస్తున్నాం ఈ ఏర్పాట్ల సంగతి సరేనండి ఆ ఏర్పాట్ల సంగతి ఏంటి మీలాంటి వాళ్ళు ఉండగా కళా పోషణ లేకుండా ఉండగా అద్భుతమైన డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాను కళారాణి అని శంకరాపురంలో మంజు బాద్గా ఒక ఏ మాత్రం తీసుకోకుండా డ్యాన్స్ చేస్తే మురముల తంద మనకి ఎందుకండి కదా పోటీగా మీరే కదా కావాలన్నారు నాకు తెలుసు మీరు ఏం చేయబోయినా డాన్స్ కావాలంటారు జనం కోసం గుడి ముందు భక్తి నాట్యం మన కోసం తోటల నాట్యం ఇంటికి వెళ్తాం ఆ పటాలని కర్పూరం అది కూడా అక్కడే ఉంది ఏట్రా ఎప్పుడు లేని ఇవన్నీ అడుగుతున్నావు దేవుడి మీద భక్తి గాని పెరిగిందా ఇవన్నీ దేవుడు కాదు నా ధీరుడికి నా మీద ఉండే ప్రేమతో రెండోసారి సార్ రిలీజ్ అయ్యాడు నా బంగారు అమ్మా తొందరగా కుప్పరికాయ నేను పగల కొట్టాను ఏడు ఇప్పటికే నీకు ఈ సినిమా పిచ్చి ఎక్కువైందని మీ నాన్న ఓ తగి తిడతాడు ఇప్పుడు ఇదంతా చూసాడంటే నువ్వు కొబ్బరికాయ కొట్టడం కాదు మొదలు కొడతాడు తొందరగా పోయి స్కూల్ కి తయారవు ఈ రోజు స్కూల్ కి వెళ్ళలేదు ఈ రోజు స్కూల్ ఎక్కువ సినిమాకి వెళ్దాం అనుకుంటే స్కూలే మానేమంటున్నాడు అండి నానా రోజు స్కూల్ మానట్లేదు నానా ఈరోజు చాలా ఇంపార్టెంట్ పాఠాలు చెప్తారు నానా ఎన్ని రోజులు ఇలా స్కూల్ మానేయొచ్చు ఈ రోజు మాత్రం మానకూడదని మా మాస్టర్ చాలా స్ట్రిక్ట్ గా చెప్పారు నానా చదివేది కరెక్ట్ చదువు కదా కదా ఒక రోజు మానేసేది అయిపోవడానికి కొంపలే మునిగిపోగాని రోజు మానే నే పని మీద పక్కూరు వెళ్తాను నువ్వు కౌంటర్ దగ్గర కూర్చొని మీ అమ్మకి సాయం చేయి నానా ఈ రోజు అసలు మానను మాను లేను నే మానమని చెప్తుంటే మానను మాన నాకే ఎదురు చెప్పావు ఎవరైనా స్కూల్ కి ఎవరైనా కొడతారు నువ్వేంటి ఈ స్కూల్కి వెళ్తానంటే కొడతానంటున్నావు అయినా నాకు ఇది సాయం ఏమి అక్కర్లేదు నేను ఒక్కదానే చూసుకోగలను నువ్వు వెళ్ళు నువ్వు ఇలా గారాలు చేపట్టాడు ఇలా తయారడు ఇప్పుడు చూసినా అయితే అమ్మా నేను స్కూల్కి వెళ్తున్నా స్కూల్కి వెళ్తున్నా స్కూల్కి రే నీకు విషయం తెలుసానా ఈ రోజు నేను స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తున్నా ఏంట్రా స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తావా అవునరా నచ్చిన హీరో సినిమా వచ్చిన రోజు మార్నింగ్ షో చూడనివాడు అభిమానే కాదురా సరేలేరా అదేం కొత్త సినిమా ఏం కాదు కదా

హలో హెడ్ మాస్టర్ నారదముని స్పీకింగ్ హియర్ ఏమే నారదముని ఏమే నారదముని నువ్వు హైట్ రికార్డ్ విన్నాను నీకు బ్రెయిన్ కూడా లేదా ఎవరా నువ్వు నాకు ఫోన్ చేసి నాకు బ్రెయిన్ లేదంటావ్ అబ్బా మరి నీకు ఫోన్ చేసి నీకు బ్రెయిన్ లేదు అనుకోతే నీ ఫోన్కు బ్రెయిన్ లేదు అయినా కలెక్టర్ ని ఎదురించి మాటలే అంత ధైర్యం వచ్చింది నీకు పేరుపులో ఏంటి మాట్లాడేది కలెక్టర్ గారా సారీ నాకు తెలుసు సార్ ఏంటి తెలుసేది అసలు హెడ్ మాస్టర్ ఎలా అయ్యావయ్యా ఎలా అవటం ఏంటి సార్ ఎంఏబిఈడి చదివేయాను చదువు ఉంటే సరిపోతుందా అసలు జనరల్ నాలెడ్జ్ కామన్ సెన్స్ కొంచెం బ్రెయిన్ అన్న ఉండాలి కదా ఆ ఆయన డిఈఓ చనిపోతే తలవి ఇవ్వకుండా స్కూల్ అడిపిస్తున్నావా అయ్యో డిఈఓ గారు చచ్చిపోయారా నాకు తెలవదు సార్ ఇప్పుడు తెలిసింది కదా సెలవిచ్చాయి అలాగే సార్ రే డిఓ గారు చనిపోయారంట స్కూల్ సెలవు గండి కొట్టే ఓకే సార్ వెళ్ళి హలో కొంచెం కింద కూర్చుంటారా హలో మేము కూడా సినిమా చూడాలండి తల తీసి పక్కన పెళ్ళిక్కడో ఉన్నట్టుంది అమ్మ నా కొడక స్కూల్ ఎగ్గొట్టి థియేటర్కి వస్తావా నిజంగా చెత్త అయిపోయా ఇంట్లో తెలియకుండా సినిమాకి వస్తే వీడి వల్ల సగం సినిమా చూడలేకపోతున్నాడ్రా ఆ కాల పెరొక్కతి నా దగ్గర ఉంటే వీడి తల తీసేసేవాడిని రా అయినా ఈ పని ఇప్పుడు కాదు ఇంట్లో వల్ల చెప్తా ఉంటే ఇంట్లో వల్ల ఇంట్లో వల్ల ఇప్పుడు చూడండి

చిన్న పిల్లడు ఏదో తెలియక చేసింటాడు ఆడు చిన్న పిల్లాడేంటే కోస్తే కోస్తా మాత్రం సరిపోతాడు ఏదవ్వా పైగా ఈయన గారు సినిమా చూసేటప్పుడు తల ఆడటం రాకూడదంట వస్తే తల తీసేస్తాడంట నా తల తీసేస్తాడంటాడు ఎలా చూస్తున్నాడు చూడు నీదనుకోలేదు అందుకే అన్నాడు నా తల నాది కాబట్టి ఎవరిది అనుకున్నవరా నువ్వు నా పని అయిపోయిన ఏం కూడా సినిమాకి వెళ్ళాను కాబట్టి సంగతి బయటపడింది లేకపోతే స్కూల్ కి వెళ్ళాడనే కదా అనుకుంటాం మనం అబ్బా నువ్వు ఊరుకోవయ్యా జరిగింది ఏదో జరిగింది ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళడం నువ్వు వెళ్ళు

చాలా ఊర్ల నుండి చాలా మంది వస్తారేమో కదా మాస్టరు ఆటలో అయినా యుద్ధంలో అయినా గెలవాలంటే ముందు మనం భయపడకూడదు ఎవరు తీసుకెళ్తాను మా ఇంట్లో ఒప్పుకోరు మాస్టరు ఊర్లో ఆడితేనే తిడతారు అలాంటిది పొరుగురు ఆటల కోసం వెళ్ళడం అంటే మా ఇంట్లో కూడా ఒప్పుకోపోవచ్చు మాస్టరు మీ పేరెంట్స్ తో నేను మాట్లాడతాను వాళ్ళని ఒప్పించి మిమ్మల్ని తీసుకెళ్లే బాధ్యత నాది సరేనా ఫుట్బాల్ ఆడడం కోసం వీడిని పొరుగురు పంపించాలా అందుకు నేను పెర్మిషన్ ఇవ్వాలా ఎందుకు వచ్చిన ఆటలండి ఇవి మా కూడు గుడ్డ పెడతాయి చెప్పండి అలా అనకండి మీ వాడు టాలెంట్ గురించి ఏమిటండి వాడి గురించి నాకు తెలియంది అయినా మీరు మాస్టర్ కాబట్టి ప్రైవేట్ పంపిస్తాను అంతేగాని ఇలాంటి ఆటలకి చచ్చిరే పంపించండి అదేంటండి మీ పిల్లల్ని మీరు ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు సచిన్ టెండూల్కర్ తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశానికి ఓ సచిన్ దొరికేవాడా బై బూటియా తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశం తరపున ఆడేవాడా బైచింగ్ పుట్టోనా ఆడేవాడే పుట్టో కాదు నాన్న బుట్టియా ఇండియా ఫుట్బాల్ టీం కెప్టెన్ ఓహోహోహో ఇప్పుడు నేను ఫుట్బాల్ పంపిస్తే ఆ బుట్టోలాగా ఆ కాదు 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 ఆ బుట్టియాలాగా అంత రోడ్ అవుతాడా తప్పకుండా అవుతాడు వాళ్ళ పేరెంట్స్ ఎంకరేజ్ చేసినట్టు మీరు కూడా ఎంకరేజ్ చేస్తే మాస్టర్ అంత ఇదిగా చెప్తున్నారు కదా పంపించచ్చు కదా రేపు నిజంగా వాడు అంత పెద్దవాడైతే మనకు మన ఊరికే కదా పేరు వచ్చేది సర్లే సర్లే మాస్టర్ అంతలా చెప్తున్నారు చూడండి మీరు చెప్పారు కాబట్టి మా ఊరిని పంపిస్తాను కాకపోతే ఒక విషయం ఎట్టి పరిస్థితిలోనూ మా ఊరు సెలెక్ట్ కావాలి ఎందుకంటే ఈ చుట్టుపక్కల నాకంటూ ఓ పేరుంది పేస్టేజీ ఉంది పలానా బుల్లపాయి గారు అబ్బాయి సెలెక్సన్స్ వెళ్ళి సెలెక్ట్ అవ్వలేదంటే అది మన ఇమేజ్ కే డామేజీ అందుకని ఈ డబ్బు తీసుకోండి టాలెంట్ తో సెలెక్ట్ అయ్యాడా ఓకే ఏ గొడవ లేదు ఒకవేళ కాలేదు అనుకోండి ఈ డబ్బుతో మేనేజ్ చేసి మా ఓడి సెలెక్ట్ చేసేసేయండి దాంతో వాడికి ప్లేస్ దొరుకుతుంది నాకు పరువు దక్కుతుంది నేను అడుగుతాను చెప్తారా అడగండి మీ పరువు విలువ ఎంత పరువేమన్నా ఎరువా ఇలువ ఇంత అని చెవడానికి కొన్నిటికి ఇలువ కట్టలేమండి కరెక్టే సార్ టాలెంట్ కూడా అంతే టీంలో ప్లేస్ డబ్బుతో కొనేది కాదు టాలెంట్ తో గెలిచేది ఆ టాలెంట్ మీ వాళ్ళలో ఉందన్న నమ్మకం ఉంది మీకు కూడా నమ్మకం ఉంటే నాతో పంపించండి మా వాడి మీద మీకెంత నమ్మకం వేస్తారు అలాగే తీసుకెళ్ళండి